హలో, నేను CS Rao. IT సెక్టార్లో ఊహించనటువంటి పరిణామం. పట్టుమని ఇరవై నాలుగేళ్ళు వయసు లేనటువంటి కుర్రాడికి రెండు వేల ఎనభై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజీ మెటా ఇచ్చింది. అప్పటికీ అతను అంగీకరించకపోతే డైరెక్ట్గా జూకర్బర్గే రంగంలో దిగి ఆయన్ని కన్విన్స్ చేసి ఆ కుర్రాడిని రెండు వేల ఎనభై ఐదు కోట్ల ప్యాకేజీ తోటి అతను తీసుకున్నారు. ఇందుకు అతనుకున్న డిమాండ్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైంటిస్ట్ అతను. ఆయన్ని తన కంపెనీలో తీసుకోవడానికి నానా తంటాలు పడి జూకర్బర్గ్ ఎట్టకేలకు తీసుకున్నాడు. ఇప్పుడు అది న్యూయార్క్ టైమ్స్లో ఒక పెద్ద న్యూస్, అమెరికాలో ఉండేటువంటి న్యూయార్క్ టైమ్స్లో. ఇదిగోండి చూడండి, న్యూయార్క్ టైమ్స్లో ఇదిగో the A I researchers are negotiating two fifty dollars million pay package. చూసారా, twenty billion this startups twenty billion scale dead. So కా ఇది ఇది highlight news. A I technologies and approaching the job market as if they were Steph Curry. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీరు కనుక టాలెంట్ అయితే, మీరు కనుక సైంటిస్ట్ అయితే మీరు ఎన్ని కోట్లైనా సంపాదించవచ్చు ఈజీగా. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఆర్టిఫిషియల్ ఇంట సేమ్ అదే న్యూయార్క్ టైమ్స్ దగ్గర తెలుగులో నేను ట్రాన్స్లేట్ చేశాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ప్రతిభావంతుల కోసం టెక్ కంపెనీ మధ్య పోటీ ఏ స్థాయికి చేరిందంటే చెప్పడానికి ఈ ఘటన నిదర్శనం. కేవలం ఇరవై నాలుగేళ్ల ఏఐ పరిశోధకుడి కోసం మెటా సీఈఓ జూకర్బర్గ్ స్వయంగా రంగంలో దిగడమే కాకుండా ఆఫర్ను ఏకంగా రెట్టింపు చేశారు. మాట్ డీట్కే మాట్ డీట్కే అనే ఈ యువకుడు పరిశోధకుడి పరిశోధకుడు సైంటిస్ట్ మెటా సంస్థ సుమారు రెండు వందల యాభై మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు రెండు వందల యాభై మిలియన్ డాలర్స్ ఆఫర్ చేశారంట అతనికి. భారీ ప్యాకేజీని ఆఫర్ చేసినట్లు న్యూయార్క్ టైమ్స్ కథనం వెల్లడించింది. ఇదిగో న్యూయార్క్ టైమ్స్ నేను చూపించాను కదా, ఇదిగోండి టూ ఫిఫ్టీ మిలియన్ ప్యాకేజ్. ఇది ఈ న్యూస్ మనం చదవాలంటే ఇక్కడ కొడితే మీరు సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబ్ కావాలి, సబ్స్క్రైబ్ అయితే అవుతుంది. సో వివరాలకు వెళ్తే మెటా సంస్థ మొదటి మొదట మార్కెట్ డిట్కేకు నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్ల ప్యాకేజీని ప్రతిపాదించింది. అయితే డీట్కే ఆఫర్ను తిరస్కరించాడు. నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్లు అంటే ఆల్మోస్ట్ చాలా తక్కువ ఆఫర్ చేశారు, సగం అంటే వెయ్యి కోట్లు అనుకోండి సుమారుగా ఆఫర్ చేసి తిరస్కరించాడు వెయ్యి కోట్లకి. దీంతో పట్టువదలని మెటా ఏకంగా సీఈఓ Mark Zuckerberg రంగంలో దించింది. ఆయనే స్వయంగా డీట్కే డీట్కేతో సంప్రదింపులు జరిపి ఆఫర్ను దాదాపు రెట్టింపు చేసి ఒప్పించినట్లు సమాచారం. ఈ ఒప్పందం ప్రకారం మొదటి ఏడాదిలోనే డీట్కేకు వంద మిలియన్ డాలర్ల వరకు అందనుంది. ఎవరి ఈ మార్ట్ డీట్కే వాషింగ్టన్ విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డి కోర్సును మధ్యలోనే వదిలేసిన మార్ట్ డీట్కే, ఇతను వాషింగ్టన్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డి చేరి ఆ కోర్సును మధ్యలోనే వదిలేశాడంట. ఆ తర్వాత పరిశోధనలపై అతనికి ఆసక్తి పెరిగి పరిశోధనలు చేయడం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన న్యూరిప్స్ కాన్ఫరెన్స్లో అతడు సమర్పించిన పరిశోధనా పత్రానికి ఉత్తమ పేపర్ అవార్డు లభించడంతో పరిశ్రమ దృష్టిని ఆకర్షించాడు. ఆ తర్వాత సియాటిల్లోని అలెన్ ఇన్స్టిట్యూట్ ఫర్ ఏఐలో చేరి టెక్స్ట్తో పాటు చిత్రాలు, ఆడియోను కూడా అర్థం చేసుకోగల మోల్మో అనే చాట్ బాట్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించాడు. రెండు వేల ఇరవై మూడు చివరిలో డీట్కే వెర్స్టెప్ పేరుతో తన సొంత స్టార్టప్ను ప్రారంభించాడు. ఓ స్టార్టప్ సొంతది కూడా ఉంది అతనికి. కేవలం పది మంది సిబ్బందితో నడుస్తున్న ఈ సంస్థ గూగుల్ మాజీ సీఈఓ ఎరిక్ స్మిత్ వంటి ప్రముఖుల నుంచి పదహారు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల నిధులను సమీకరించింది. ఏఐ రంగంలో నిపుణులకు లభిస్తున్న ప్రాధాన్యతపై ఎంఐటి ఆర్థికవేత్త డేవిడ్ ఆటర్ స్పందిస్తూ కంప్యూటర్ సైంటిస్టులకు ప్రొఫెషనల్ అథ్లెట్ల స్థాయిలో జీతాలు చెల్లిస్తున్న ఈ తరుణం రివెంజ్ ఆఫ్ the నెర్డ్స్కు సరైనటువంటి నిదర్శనం అని వ్యాఖ్యానించారు. మెటా సంస్థ కేవలం ఏఐ నిపుణులు నియమించుకోవడానికే వన్ బిలియన్ డాలర్లకు పైగా ఖర్చు చేస్తుందని ఈ రంగంలో పోటీ ఈ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సో రాబోయే రోజుల్లో మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైంటిస్ట్ అయితే, రీసెర్చర్ అయితే కనుక మీ పంట పండినట్టే. వద్దన్న డబ్బే, మీకు ఎంత ప్యాకేజ్ కావాలంటే అంత ప్యాకేజ్, మీ టాలెంట్ మీ టాలెంట్ ఎంత ఉంటే అంత ప్యాకేజ్ వస్తుంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్ప మరొక దానికి డిమాండ్ లేదు రాబోయేటువంటి రోజుల్లో. సాఫ్ట్వేర్లో సాఫ్ట్వేర్ రంగంలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఉద్యోగాలు పోతాయి. కానీ మీరు కనుక రీస్కిల్లింగ్ అయ్యి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కనుక నైపుణ్యం సంపాదించగలిగితే మీకు ఇప్పుడు వస్తున్నటువంటి ప్యాకేజీ కన్నా కూడా కొన్ని రెట్లు అదనంగా వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంజనీర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైంటిస్టుల కోసం చుక్కాని వేసి వెతుకుతూ ఉన్నారు. ఎక్కడ ఉంటే భూతద్దంలో చూస్తున్నారు, ఎక్కడ టాలెంట్ ఉంటే అక్కడ పికప్ చేసుకోవాలని. జూకర్బర్గే డైరెక్ట్గా రంగంలో దిగి రెండు వేల ఎనభై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చి ఇరవై నాలుగేళ్ల కుర్రాన్ని నియమించుకున్నాడంటే దాని డిమాండ్ ఏంటి రాబోయే రోజుల్లో అనేది మీరు అర్థం చేసుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఉండేటువంటి డిమాండ్ గత రెండు సంవత్సరాల నుంచి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిమాండ్ ఉంటుంది ఉంటుంది ఉంటుందని చెప్తున్నారు. ఎవరైతే ముందుగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద సామా రీసెర్చ్ రీసెర్చ్ చేసి ఎవరైతే కమాండ్ తీసుకొచ్చుకుంటారో వాళ్ళకి భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తు మీ కళ్ళెదుట కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోయేటువంటి రోజుల్లో మిరాకల్స్ సృష్టిస్తుంది, సృష్టించబోతుంది అని చెప్పి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అలాగే క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి పదే పదే చెప్తూ ఉన్నారు. ఎలక్షన్ ముందు కూడా చెప్పారు. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది ఆయనకు తెలుసు, అందుకే చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి యువతని అటువైపు మరల్చాలి, అటువైపు దృష్టి సారించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన పదే పదే చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైంటిస్టులకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి ప్యాకేజీలు తీసుకుంటున్నారని అంటే దానికి ఉన్నటువంటి డిమాండ్ ఏంటి అనేది మీరు అర్థం చేసుకోండి. సో కాబట్టి కాబట్టి ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ ఉద్యోగాలు పోతున్నాయి అనేటువంటి ఆందోళన కాకుండా మీరు కనుక రీస్కిల్లింగ్ రీస్కిల్లింగ్లో పార్టిసిపేట్ చేసి రీస్కిల్లింగ్ అయితే కనుక ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడున్నటువంటి జాబ్స్ కంటే కూడా మరింత ప్యాకేజ్ తోటి మరిన్ని సౌకర్యాలతోటి మీకు ఉద్యోగాలు వస్తాయి, రా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే సాఫ్ట్వేర్లో ఇప్పుడు వరుసగా లేఆఫ్స్ ఉన్నాయి, భారీగా లేఆఫ్స్ ఉన్నాయి. అమెరికాలో అయితే డిజాస్టర్లో ఉంది. ఎట్ the same time కొన్ని వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తీసుకుంటున్నారు. మరి ఈ ఒరవడి రాబోయేటువంటి రోజుల్లో పైనుంచి కింద దాకా ఉంటుంది. ఆ ఒరవడిలో మీరు నిలబడగలిగితే నిలబడతారు కెరీర్లో, లేదా నిలబడలేరు. ఇది ఒక ట్రాన్స్మిషన్ పీరియడ్ సాఫ్ట్వేర్ రంగానికి, సాఫ్ట్వేర్ రంగానికే ఒక సా ట్రాన్స్మిషన్ పీరియడ్. ఈ ట్రాన్స్మిషన్ పీరియడ్లో మీరు కనుక బోల్తా పడితే మీరు మళ్ళీ లేవలేరు. లేదు మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకుంటాము, మేము నిలబడగలం సాఫ్ట్వేర్ రంగంలో అంటే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి విధంగా ప్యాకేజీలు ఉంటాయి, జాబ్ ఉంటుంది, కెరీర్ ఉంటుంది, ఆందోళన చెందకుండా ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంది. సో ఈ భారీ ప్యాకేజీ జూకర్బర్గ్ ఇవ్వడాన్ని పరిగణలోకి తీసుకొని మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ రూపంలో ఏ విధంగా భవిష్యత్తులో ఉండబోతుంది అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.